హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి తలకాయ కూర అండి, అంటే goat Head Curry video అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజైతే తలకాయ మాంసం అయితే తీసుకొచ్చారు. ఈరోజు కూర అయితే వండుతున్నా అండి. నేను చూపించిన విధంగా వండారంటే కూర అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ విధంగా వండారంటే. ఇట్లా అయితే తలకాయ కాళ్ళు కూడా తీసుకొచ్చారు. ఇక మార్నింగ్ అయితే పాలు అయితే వచ్చినాయండి. పాలు అయితే తీసుకొచ్చాయి కాద్దామని చెప్పేసి పాలు అయితే తీసుకొచ్చాను. బాటిల్ అయితే అక్కడ పెట్టేసి వెళ్ళారు కింద. ఇంకా బాటిల్ తీసుకొచ్చి పాలు అయితే కాయాలి. పాలు అయితే మంచిగా పోస్తున్నారండి. చాలా రోజుల తర్వాత మాకు మంచి పాలు పోసే వాళ్ళు అయితే దొరికారు. చాలా బాగుంటుంది పాలు అయితే. పాలైతే కాస్తున్నాను. ఇంకా కూర ప్రిపరేషన్ అయితే చేయాలి. కూర వండటానికి తలకాయ మాంసం పండుగకి చాలా ఇష్టం అండి. తలకాయ కూర అయితే ఇష్టము. ఇంకా ఆ కూర అయితే వండమని చెప్తే మార్నింగ్ అయితే తెచ్చిచ్చి వెళ్ళారు డ్యూటీకి వెళ్తా. ఇక ఆ కూర అయితే వండుతున్నా అండి. ఇంకా ఉల్లిపాయలు అయితే పీల్ తీసేసాను, కడిగి పెట్టుకుంటున్నాను. పీల్ తీసిన తర్వాత ముక్కలుగా కట్ చేయటానికి ఇంకా కడిగి పెట్టుకుని ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను అండి. సన్నగా అయితే కట్ చేసుకుంటాను, ఎందుకంటే నేను మళ్ళీ మిక్సీలో అయితే వేయను. ఇట్లా అయితే సన్నగా కట్ చేసుకున్నామంటే మిక్సీ వేయ అవసరం లేదు. పాయ కూరకైతే నేను మిక్సీ అయితే వేస్తాను. ఈ తలకాయ కూరకైతే నేను మిక్సీ అయితే వేయను, ఇలా సన్నగా కట్ చేసుకుంటాను. ఉల్లిపాయ అనేది ఎంత సన్నగా కట్ చేస్తే అంత మనకి గుజ్జు అనేది వస్తుంది, గ్రేవీ వస్తుంది నాన్ వెజ్కి. ఇక అల్లం అయితే పైన పీలు ఉంటుంది కదండి, అల్లం పీలు తీస్తున్నాను. అల్లం పైన పీలు తీయకపోతే అది విషం అంటండి, నాకు తెలియదు. మొన్న ఈ మధ్యన ఎవరో అన్నారు పీలు తీయాలి సరిగ్గాను, లేకపోతే అది పాయిజన్ అని చెప్తున్నారు. ఎంతవరకు నిజమో నాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదివరకు రోజుల్లో అయితే ఊరికే పై పైన అలా గీకేసేసి కడిగేసేసేవాళ్ళు. ఇప్పుడైతే మొత్తం తీస్తున్నారనుకోండి అల్లం మీద పీలు. ఇంకా అల్లం వెల్లిపాయి గసగసాలు వేసుకుంటున్నాను. 4 లవంగాలు కూడా వేసుకుంటున్నాను అండి. 4 లవంగాలతో పాటు 2 చిన్నగా ముక్కలు దాల్చిన చెక్క ముక్కలు అయితే వేసుకుంటున్నాను. జీడిపప్పులు వచ్చేసి ఓ 10 పప్పులు అయితే వేసుకుంటున్నాను. ఇదంతా గ్రేవీ కోసం అండి, తలకాయ కూర కదా. మనకి మరీ తలకాయ శారువా అనేది మరీ వాటర్ వాటర్గా ఉన్నా బాగోదు, కొంచెం థిక్నెస్ ఉంటే బాగుంటుంది శారువా అనేది. అప్పుడు మనకి రైస్ కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక అందుకని చెప్పేసి నేను గ్రేవీ కోసం అని చెప్పేసి జీడిపప్పు కూడా వేసాను. ఇట్లయితే మిక్సీ పట్టుకున్నాను అండి. అల్లం వెల్లిపాయ, జీడిపప్పు, ఇంకా చెక్క లవంగాయ కూడా ఇలా మిక్సీ అయితే వేసుకున్నాను.
ఈ తలకాయ కూర అనేది క్లీనింగ్ అయితే ఇలా చేసుకోవాలండి. ముందుగా అయితే ఉప్పు చల్లుకొని దాని మీద కొంచెం పసుపు అయితే వేసుకొని మొత్తం చక్కగా మనం కలుపుకుంటా, మనం ఉప్పుతో కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి చక్కగా క్లీన్ అవిద్ది. 4 తడవలు కడుక్కోవాలండి. పంపు కింద పెట్టేసి 4 తడవలు అలా కడిగామంటే మొత్తం క్లీన్ అయిపోద్ది. ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోవాలి. ఇట్లయితే క్లీన్ చేసుకున్నా అండి. వాటర్ కూడా ఏమైనా ఉంటే ఇలా గిన్నెలో పెట్టేసుకుని వంపేసుకున్నామంటే మొత్తం వాటర్ అయితే వడిలిపోయిద్ది చక్కగాను. ఇంకా గిన్నె అయితే షింక్లో వేసేసి చేయి కడిగేసుకుంటున్నా అండి. నాన్ వెజ్ కడిగాం కదా, ఇక చేయి అయితే కడుక్కుంటే నీట్గా అయితే ఉంటుంది. ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసేసుకుందామండి. ఇంకా నేను ఉల్లిపాయలు ఒకటే కోసాను, పచ్చిమిర్చి కోయలేదు కాబట్టి ఇప్పుడైతే కోసాను. కూర అనేది తలకాయ కూర అనేది నేను కుక్కర్లో అయితే వండుతున్నా అండి. దాకలో కూడా వండేదాన్ని, ఇప్పుడు కుక్కర్ అయితే పెడుతున్నాను. కుక్కర్ అయితే కడిగేసేసి పొయ్యి మీద పెట్టుకుంటాను. ఎందుకంటే నేను తోమి కడిగినా సరే దాకలైనా చట్లే ఏమైనా సరే ప్లేట్లైనా మళ్ళీ కడిగి వాడే అలవాటు అయితే ఉంది. చూడండి, పొయ్యి గట్టు మీద నీళ్లు పడ్డా సరే నాకు అసలు ఇష్టం ఉండదు, ఓ రుద్ది పడేసేస్తూ ఉంటాను అనమాట. గట్టు మీద కూడా నీళ్ళు ఉంటే మటుకు నాకు నచ్చదు అనమాట. ఇంకెప్పటికప్పుడు క్లాత్ పొయ్యి గట్టు తుడుస్తూనే ఉంటాను, తుడిసిన దాన్ని తుడిసినట్టే ఉంటాను అనమాట. ఇక ఆయిల్ అయితే వేసాం కదా, ఆయిల్ అయితే కాగిన తర్వాత ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ అయితే ఫ్రై అవ్వాలండి. కొంచెం పసుపు కొంచెం కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయినా వేసుకోవచ్చు కానీ మనకి తలకాయ సర్వ కాబట్టి కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. వేసేసి ఒకసారి కలిపేసుకున్నామంటే ఉల్లిపాయ చక్కగా మగ్గిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ మటుకి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటేనంటే ఉల్లిపాయ మాడిపోద్ది, పైగా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం టైం పట్టినా సరే మనం ఫ్రై చేసుకున్నామంటే కూరకు కూడా టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి తలకాయ కూర, ఇంకా అదైతే వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం కలగలుపుకోవాలి. మొత్తం కూడా మనకి ఉల్లిపాయ పసుపు ఉప్పు కలిపిందంతా కూడా తలకాయ కూరకు అనేది పట్టేటట్టుగా మనం కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం మూత పెట్టిన తర్వాత తలకాయ కూరలో నుంచి మనకి వాటర్ అయితే వస్తుంది. ఇంకా వాటర్ అంతా ఎగిరే వరకు మనం మగ్గబెట్టుకోవాలి. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలండి. రెండు నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి మనం మూత తీసి కలుపుకొని పెట్టుకోవాలి. ఆ వాటర్ అంతా తలకాయ కూరలో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా కారం అండి, సరిపడా కారం, అంటే మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి మనము కారం అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కదా, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మసాలాలు తక్కువ వేసుకుంటారు. ఇవన్నీ కూడా ఎవరిష్టం వాళ్ళయండి. ఇక నేనైతే కారం అయితే వేసేసుకున్నాను సరిపడా. మొత్తం ఇంకా మిక్సీ పట్టుకున్న మసాలా ఇంకా కారం మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకుంటున్నాను.
కలుపుకొని ఇప్పుడైతే వాటర్ పోయకూడదండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మనం మగ్గిపెట్టుకోవాలి. మగ్గించుకునే లోపల నేను బట్టలు అయితే మిషన్లో వేసేసాను. అవి అయితే పైన ఆరేటాకని చెప్పేసి తీస్తున్నాను అనమాట. వాషింగ్ మిషన్లో నుంచి బట్టలు అయితే పైన అయితే ఆరేయాలి. అట్లా తీసి ఇంకా సర్దుతున్నా అండి. పైకి అయితే తీసుకువెళ్తాను, అంటే డాబా మీద అయితే ఆరేస్తాం కదా బట్టలు, ఇంకా పైకి తీసుకెళ్తాకి వీలుగా ఉంటుందని చెప్పేసి సరి చేస్తున్నాను బట్టలు ఉతికినవి. మళ్ళీ ఒకసారి మూత తీసేసి మళ్ళీ కలుపుకోవాలి ఒక 2-3 నిమిషాల తర్వాత. కలుపుకున్నాక ఇప్పుడు పోసుకోవాలండి వాటర్. తలకాయ సర్వాకి కొంచెం వాటర్ అయితే ఎక్కువే పట్టిద్ది మనకి, మరీ థిక్ గ్రేవీ కాకుండా కొంచెం గ్రేవీ అల్లనే ఉంటుంది, మినీ గ్రేవీ అల్లే ఉంటుందండి. కొంచెం లూజ్గానే ఉంటేనే బాగుంటుంది తలకాయ సర్వ అనేది. ఇట్లా ముక్క మునిగే వరకు కూడా వాటర్ పోసుకొని కొంచెం టైం పట్టినా సరే ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ రానివ్వాలండి. మూత పెట్టే ముందే నేను పొడి మసాలా కూడా వేసేసుకున్నాను. పొడి మసాలా కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. తర్వాత అయితే మూత పెట్టేసుకుంటున్నానండి. ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా మనం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. కూర అయితే చాలా సింపుల్గా వండుకోవచ్చండి. ఎంత వంట రాని వాళ్ళైనా సరే ఇలా చేశారంటే చాలా సింపుల్గా వండేసుకోవచ్చు, చాలా తేలిగ్గా అయితే. ఇలా అయితే 5-6 విజిల్స్ వచ్చాక కూర అయితే ఇలా ఉంది, చాలా బాగుందండి. చక్కగా మగ్గిపోయింది లేత కూర కూడా. మనకేం ముదురు తలకాయ అలా ఏం కాదు, ముదురు మాంసం ఏం కాదు, చక్కగా లేతగా ఉంది, మంచి టేస్ట్గా కూడా ఉంది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కూడా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి తలకాయ కూర అయితే ఇలా నేను బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బాయ్ అండి.